ఆయన ఏమి ఇస్తాడు నాకు? దేవుడు ఇస్తాడు నాకు. దేవుని పనికి పోతే దేవుడు ఇస్తాడు నాకు. ఆయన ఎందుకు ఇస్తాడు నాకు? నేనేమన్నా కూలి అన్నా అని అన్నాడు. మాకు నోరు మూసుకున్నాడు అతను. నన్ను బలపరచు అని ఎందు నేను సమస్తము చేయగలను. దేవుని పనికి వచ్చేసరికి డబ్బులకు ఆశ పడకూడదు ఎవరమైనా కూడా. దేవుని పని ఇప్పుడు మన దగ్గర ప్రతి ఆదివారం భోజనాలు సిద్ధం చేస్తూ ఉన్నారు. ప్రతి ఆదివారం ఒకవేళ వంట చేసే మనిషినే మనం పెట్టుకున్నాం అనుకోండి, ఎంతో కొంత అడుగుతారు డబ్బు. డబ్బు లేకుంటే పని చేయాలి. కానీ మన క్రీస్తు సంఘంలో సహాయం చేస్తున్నటువంటి స్త్రీలు, అక్క వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రతి ఆదివారం ఉచితంగా భోజనాన్ని సిద్ధపరుస్తూ ఉన్నారు. వచ్చిన వెంటనే చర్చిని శుభ్రం చేస్తూ ఉన్నారు, సహాయపడుతూ ఉన్నారు. మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రార్థన చేసి ప్రారంభిస్తున్నారు. భోజనాన్ని చేసేటప్పుడు కూడా ప్రార్థన చేసి ప్రారంభిస్తున్నారు. ఆటోలో ఎక్కేటప్పుడు ప్రార్థన చేస్తున్నారు, వచ్చిన తర్వాత ప్రార్థన చేసి పనిని స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఆరాధన అనంతరం ప్రార్థన చేసుకొని మళ్ళీ బయటికి వెళ్తూ ఉంటుంది. అందరూ ప్రార్థన అయిపోయిన తర్వాత, భోజనాలు అయిన తర్వాత, చాలా మంది వెళ్ళిపోయిన తర్వాత ఆఖరి వరకు ఉండి ఆ భోగాలన్నీ కడిగి శుభ్రం చేసి లోపల పెట్టి వెళ్తూ ఉంటూ ఉన్నారు. మరి నేనేమైనా ఇస్తానా వాళ్ళకి? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం. 4వ అధ్యాయం 3వ వచనం.
అవును, నిజమైన సహకారి,
అవును, అవును, నిజమైన సహకారి.
ఆ స్త్రీలు క్లెమెంతుతోను,
ఆ స్త్రీలు క్లెమెంతుతోను,
నా ఇతర సహకారులతోను,
ఆ స్త్రీలు అక్కడ ఉన్నటువంటి స్త్రీలు క్లెమెంతుతో సహకరించిండ్రు, ఈరోజు నాతో సహకరిస్తూ ఉన్నారు. అక్కడున్న క్లెమెంతుకు వాళ్ళు సహకరించిండ్రు ఆ స్త్రీలు, ఇక్కడున్న ఏలియాకు ఇక్కడున్న స్త్రీలు సహకరిస్తున్నారు. అవును, ఆ స్త్రీలు క్లెమెంతుతోను నా ఇతర సహకారులతోనూ
ఆ స్త్రీలు క్లెమెంతుతోను, ఇతర సహకారులతోను సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన
సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొనుచున్నాను.
వారు కనుక వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు
ఆ సహకారుల పేర్లు ఎక్కడ రాయబడి ఉంటామంటామో పని చేస్తే
జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. జీవ గ్రంథం.
ఎంత గొప్ప విషయం చూడండి. కాంతమ్మ గారు దేవుని పని చేస్తే ఎక్కడ రాయబడతామంట? ఇక్కడ నేను కూలి లేదు, సహాయం లేదు, కానీ పేరు ఎక్కడ రాయబడుతుంది? జీవ గ్రంథంలో రాయబడుతుంది. ఎప్పుడు దేవుని పని మనం చేస్తే జీవ గ్రంథంలో రాయబడుతుంది. మన ఇంటి పని మనం చేసుకుంటే ఇంటికి సంబంధం అది. శారీరకంగా తల్లిదండ్రులుగా, పిల్లలుగా, కుటుంబీకులుగా ఇంటి పని చేసుకొని పోషించుకోవడం, మన పని మనం చేసుకొని పోషించుకోవడము మన బాధ్యత, మన కర్తవ్యం. అలాగనే దేవుని పని చేయడం కూడా మన బాధ్యత అయి ఉంటూ ఉన్నది. ఎందుకంటే శరీరం మనం ధరించుకొని ఉన్నాం కాబట్టి శరీరానుసారంగా మన కుటుంబం కొరకు మనం కష్టం చేయాలి. అలాగనే ఆత్మనిచ్చిన దేవుడు, మన ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు, మన పాపాన్ని క్షమించిన దేవుని దగ్గర మనం ఏం చేయాలి? సమయం దొరికిన కొలది ఏం చేయాలమ్మా? పనిని ఎట్లా చేయాలి? హృదయపూర్వకంగా చేయాలి, మనోపూర్వకంగా చేయాలి. దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించేవాడు
ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించాలి.
ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి, మనపూర్వకంగా చేయాలి. దేవుని సముఖ జీవ కవలలో, దేవుని సముఖ జీవ కవలలో నీ పేరున్నదా, నా పేరున్నదా? దేవుని సముఖ జీవ కవలలో, దేవుని సముఖ జీవ కవలలో నీ పేరున్నదా, నా పేరున్నదా? దేవుని పని చేసినటువంటి వారందరూ తప్పక గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే ఫిలిప్పీ 4వ అధ్యాయం 3వ వచనం గుర్తు పెట్టుకోవాలి. అవును, నేను దేవుని పని చేస్తున్నా, దేవుని జీవ గ్రంథంలో నా పేరు రాయబడి ఉన్నా, నిజంగా నేను నమ్ముతూ ఉంటున్నాను అని చెప్పి నమ్మకంగా ఉండాలి. మీ యందు పడ్డ ప్రయాసము వ్యర్థం కాదు. దేవుని యందు పడ్డ ప్రయాసం వ్యర్థం కాదు. తగిన కాలం అందు పంట కోయడానికి దేవుడు కృప చూపిస్తాడనేటటువంటి విషయాన్ని ఎవరు కూడా మనం మర్చిపోవద్దని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. కూరగాయలు ఇస్తున్నారు కొంతమంది, ప్రతి ఆదివారం ఇస్తున్నారు. ఒక సహోదరుడు ప్రతి ఆదివారం ద్రాక్ష పండ్లు ఇస్తున్నారు మనకు, ద్రాక్ష రసం కొరకు.
వాళ్ళకు మనం డబ్బులు ఏమి ఇస్తలేము. వారి కొరకు మనం ఏం చేస్తున్నాము? ప్రార్థన చేస్తున్నాం. తప్పకుండా వారికి దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు, సహాయం చేస్తాడు, ఆపదలో జ్ఞాపకం చేసుకుంటాడు, తప్పిస్తాడు ఆ కుటుంబాలను. కాబట్టి దేవుని యందు పడ్డ ప్రయాసం వ్యర్థము కాదు. యెషయా 26వ అధ్యాయం 3వ వచనాన్ని చూద్దాం. యెషయా 26 3వ వచనం.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో
ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా.
వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడుదువు.
నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశం కూడా ఇదే. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు.
నీ మీద నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడు.
ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు.
అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు.
ఎలాగున్నాడమ్మా? విశ్వాసము ఉంచి ఉన్నాడు. విశ్వాసం ఉంచి ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉన్నది. దేవుడు ఏం చేస్తా అంటున్నాడు? కాపాడుతాడు. లూకా సువార్త 12వ అధ్యాయం. లూకా సువార్త 12వ అధ్యాయం 29వ వచనం.
ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని విచారించకుడి, అనుమానమును కలిగి ఉండకుడి.
ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో,
ఈ లోకపు జనులు వీటన్నిటినీ వెదుకుదురు. ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలియను.
22 నుంచి చదువుతాయి.
అంతటా ఆయన తన శిష్యులతో, ఈ హేతువు చేత మీరు ఏమి తిందుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుదుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
అంతటా ఆయన తన శిష్యులతో ఇట్లా నేను ఈ హేతువు చేత మీరు ఏమి తిందుమో అని మీ ప్రాణమును గురించి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గురించి అయినను చింతింపకుడి.
ఆహారము కంటే ప్రాణమును,
ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
వస్త్రములు కంటే దేహమును గొప్పవి కావా? కాకుల సంగతి విచారించి చూడుడి.
కాకుల సంగతి విచారించి చూడుడి, అవి విత్తవు, కోయవు,
అవి విత్తవు, కోయవు, వాటికి గొలుసు లేదు, గరిసె లేదు, కొట్టు లేదు.
వారికి గరిసె లేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు.
అయినను దేవుడు వాటిని పోషిస్తున్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు.
మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు.
మరియు మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తును మూరెడెక్కువ చేసుకొనగలడు?
మరియు మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తును మూరెడెక్కువ చేసుకొనగలడు?
కాబట్టి అన్నిటికంటే తక్కువైనవి మీ చేత కాకపోతే తక్కిన వాటిని గురించి మీరు చింతింపనేలా?
కాబట్టి అన్నిటికంటే తక్కువైనవి మీ చేత కాకపోతే తక్కిన వాటిని గురించి మీరు చింతింపనేలా?
పువ్వులేలా ఎగురుచున్నవో
పువ్వులేలాగు ఎగురుచున్నవో ఆలోచించుడి.
ఆలోచించుడి. అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను వీటిలో ఒకదాని
అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో
అలంకరింపబడలేదు.
ఒకదాని వలెనైనను అలంకరింపబడలేదని మీతో చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాను. నేడు పొలములో ఉండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా,
నేడు పొలంలో ఉండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా.
మీకు మరి
చూడండి, ఇక్కడ అల్ప విశ్వాసులారా అని అంటున్నాడు. ఎలాంటి విశ్వాసం అమ్మా? అంటే విశ్వాసం ఉందా లేదా? అల్ప, ఓకే, సగం సగం. ఇంకా ఎవరైనా? యోహానయ్య, విశ్వాసం ఎంత ఉంది? అల్ప అంటే సగం సగం, తోడా తోడా. ఇంకా చెప్పండి జర, మాట్లాడుతుంటే మీకు కూడా నిద్ర గిట్ల రాదని నేను మిమ్మల్ని వల్కరిస్తున్నా. సగం సగం, ఓకే. ఇంకా జ్ఞానమ్మ గారు, అల్ప విశ్వాసం అంటే ఏమిటి? విశ్వాసము తక్కువ ఉంది. Very good. అవును, సగం సగం ఓకే, తక్కువ ఉంది ఓకే. ఇంకా ఏమైనా దేవునికి సరైనంత లేదు మనకు, మన దగ్గర అల్ప విశ్వాసం. దేవుడు చెప్తున్నాడు, దేవుని వాక్యం చెప్తుంది. ఏం చెప్తుందమ్మా? కాకులను నువ్వు చూడు, దానికి వడిసె లేదు, విత్తవు, కోయవు, అవి బ్రతుకుతున్నాయి.
విత్తవు, కోయవు.
ఎలా బ్రతుకుతున్నాయి?
దేవుడు
దేవుడు దానిని పోషిస్తున్నాడు. మరి అంతేకాకుండా మళ్ళీ ఏమన్నాడు? మీరు పక్షుల కన్నా మీరు శ్రేష్ఠులు కారా అన్నాడు. అంతేకాకుండా మళ్ళీ ఇక్కడ చూసినప్పుడు, నేడు పొలంలో ఉండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీకు మరి ఎంతో నిశ్చయంగా వస్త్రములను ఇచ్చును. ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని విచారింపకుడి, అనుమానము కలిగి ఉండకుడి.
అనుమానమును కలిగి ఉండకుడి. ఈ లోకపు జనులు వీటన్నిటిని వెదుకుదురు, మీకు కావలసినవని
ఈ లోకపు జనులు వీటిని అన్నిటిని వెతుకుదురు, ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలియను.
మీ తండ్రికి తెలియను. మీరైతే ఆయన రాజ్యమును వెదుకుడి, దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును.
మీరైతే ఆయన రాజ్యమును వెతుకుడి, దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును.
చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది.
చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది.
మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయుడి.
మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయుడి, పాతగిలిని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుడి.
సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించు.
అక్కడికి దొంగ రాడు, చిమ్మట కొట్టదు.
అక్కడికి దొంగ రాడు, చిమ్మట కొట్టదు.
మీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే మీ హృదయము, మీ ధనముల దగ్గర మీ హృదయం ఉంటుందని దేవునికి తెలిసి ఏం చెప్తున్నాడు అంటే, అమ్మి
మీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే మీ హృదయము ఉండును.
అమ్మేసి బీదలకు పంచు, పరలోకంలో మీ ధనాన్ని సమకూర్చుకోండి. ఎందుకంటే ఒక యవనస్తుడు వచ్చాడు, ప్రభువా నేను మిమ్మల్ని వెంబడించాలనుకుంటున్నాను, దా వెంబడించా అంటాడు. అయితే ఒకటి కొదవగా ఉంది అని అన్నాడు. నేను అన్ని చేస్తున్నా ప్రభువా, ఆరాధనలో పాల్గొంటున్నా, మీరు చెప్పిందల్లా చేస్తున్నా, వ్యభిచారం చేస్తలేను, నరహత్య చేస్తలేను, అబద్ధం ఆడడం లేదు, అది చేయడం లేదు, ఇది చేయడం లేదు, దశమ భాగాలు ఇస్తున్నా, అన్ని చేస్తున్నా నేను ప్రభువా అని అన్నాడు. అంటే యేసయ్య ఏమన్నాడు? ఒక్కటి కొదవగా ఉన్నది అని అన్నాడు. అంటే ఆ ఒక్కటి ఏంది? నీవు మిగుల ఆస్తి కలిగినటువంటి వాడవు, నీ ఆస్తినంతా అమ్మి బీదలకు ఇచ్చి నన్ను వెంబడించు అని అంటాడు. అంటే ఆ యవనస్తుడు వెంబడొస్తాడా? వెళ్ళిపోయిండా? వెళ్ళిపోయిండు. నిజంగా కూడా క్రైస్తవులను, చర్చికి వచ్చే క్రైస్తవులను, అమ్మ రేపు మీ ఆస్తి అమ్మి బీదలకు పంచి మీరు ఒక జనరల్గా అట్లే ఎప్పటిలాగానే ఉండండి, మీ ఇండ్లు అమ్మండి, మీ ప్లాట్లు అమ్మండి, మీ పై మీద ఉన్న బంగారం అమ్మండి, అన్నిటిని మీరు అమ్మేసి బీదలకు పంచిపెట్టి మీరు మంచిగా హ్యాపీగా ఉండండి అంటే చర్చికి వస్తారమ్మా? చర్చికే రాదు. ఇంకా ఏడాబా ఉన్న ఇల్లు అమ్మంటాడు ఇతన్ని, పై మీద ఉన్న బంగారు కూడా అమ్మంటాడు ఇతన్ని, ప్లాట్లు ఉంటే ప్లాట్లు అమ్మంటాడు ఇతన్ని, ఆ వల్ల అమ్మి మేమేమవుతాము అని అంటే, అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, అల్ప విశ్వాసులారా, అల్ప పరిపూర్ణమైన విశ్వాసము లేదు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. విశ్వాసం ద్వారా మన పితరులెందరో రాజ్యాన్ని జయించినారు. విశ్వాసం ఉంటే ఏం చేసిన మన పితరులు రాజ్యాన్ని జయించి ఉంటున్నారు. కాబట్టి మనము అల్ప విశ్వాసం అని అంటే లోకానుసారమైనటువంటి ప్రేమానురాగాలు ఎక్కువగా మనకున్నాయి, దేవుని మీద తక్కువగా ఉంది. అందుకనే అల్ప విశ్వాసులారా అని అంటున్నాడు. విశ్వాసం లేకుంటే దేవునికి ఇష్టలై ఉండటం అసాధ్యం అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన ఆలోచనలు, మన ఉద్దేశాలు. ఇంకో మాట, అపొస్తలుల కార్యం 17:11, త్వర త్వరగా ముగించుకుందాం, ఒక 5 నిమిషాలు. అపొస్తలుల కార్యం 17:11,
మీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే
మీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉంది గనుక
గనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి,
ఆసక్తితో వాక్యాన్ని అంగీకరించి.
పౌలును సీలయును.
చూడండి, వాక్యాన్ని ఎట్లా గ్రహించాలంట? ఆసక్తితో, ఆసక్తితో గ్రహించాలంట, ఆసక్తితో గ్రహించాలంట. 20 అధ్యాయం 19, అపొస్తలుల కార్యం 20 అధ్యాయం 19 వచనం.
కాబట్టి అగ్రిప్ప రాజా, ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడను కాక మొదట దమస్కులోని వారికి యెరూషలేములోను.
కాబట్టి అపొస్తల కార్యము 20 అధ్యాయము 19 వచనమేనా?
26.
కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావంతో నేనెలాగున ప్రభువును సేవించుచుంటినో మీకే తెలియును.
అపొస్తల కార్యం 20 అధ్యాయము 19 వచనం.
యూదుల కుట్రల వలన
యూదుల కుట్రల వలన,
నాకు శోధనలు సంభవించినను
యూదుల కుట్రల వలన నాకు శోధనలు సంభవించినను, కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావముతో నేను ఇలాగున ప్రభువును సేవించుచుంటినో మీకే తెలియను.
కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన నేను ఎలాగుగా ప్రభువును మీకే తెలియను.
యూదులు ఇబ్బందులు పెట్టినా కూడా నేను ఎలాగున్నానో నీకే తెలుసు, కన్నీళ్లు విడుచుచు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 16 వచనం. 2వ అధ్యాయం 16 వచనం.
ప్రభువు మనస్సును ఎరిగి
ప్రభువు మనస్సును ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు?
ఆయనకు బోధింపగలవాడు మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారు.
మనమైతే క్రీస్తు మనసు కలిగిన వారముగా ఉండాలి. మనం ఎట్లుండాలమ్మా? క్రీస్తు మనసు కలిగినటువంటి వారిగా మనం ఉండాలి. 11వ అధ్యాయం 34 వచనం, మొదటి కొరింథీ 11:34.
మీరు కూడి వచ్చుట శిక్షావిధికి కారణము
మీరు కూడి వచ్చుట శిక్షా విధికి కారణము కాకుండానట్లు ఎవడైనను ఆకలి కొనిన తన ఇంటనే భోజనము చేయవలెను.
కాకుండునట్లు ఎవడైనను ఆకలి కొనిన యెడల తన ఇంటనే భోజనము చేయవలెను. నేను వచ్చినప్పుడు మిగిలిన సంగతులను క్రమపరచును.
నేను వచ్చినప్పుడు మిగిలిన సంగతులకు క్రమపడుతును. ఇక్కడ ఆ బల్లారాధన కార్యక్రమంలో పాల్గొనేటటువంటి వాళ్ళు ఏం చేసేవాళ్ళంట? బల్ల అంటే ఒక ముక్క చిన్నది తీసుకొని తినేటటువంటి అలవాటు మనకు ఇప్పుడు అలవాటు అయిపోయింది. అప్పుడున్న పెద్దలు ఏం చేసేవారంట? కడుపు నిండా తినాలనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారంట. అందుకనే పౌలు గారు గుర్తు చేస్తున్నారు, మీరు కూడి వచ్చుట శిక్షా విధి కారణము కాకుండానట్లు ఎవడైనను ఆకలి కొనిన ఎడల తన ఇంటనే భోజనము చేయవలెను. అంటే బల్ల ఆరాధన అంటే కొద్దిగా ముక్క, కొద్దిగా ద్రాక్ష రసం తీసుకోవాలి. కానీ ఎన్ని రొట్టెలైనా మేము తిందాము, ఎంత ద్రాక్షరసమైనా మేము తాగుదాము అని చెప్పి వాళ్ళ ఆలోచన కలిగి ఉన్నటువంటి మనసును బట్టి అపోస్తులుడైనటువంటి పౌలు గారు గుర్తు చేస్తున్నారు, శిక్షకు మీరు కారకులు కాకండి అని. మొదటి అధ్యాయము 10వ వచనం, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనం.
సహోదరులారా, మీరందరూ ఏకభావముతో
సహోదరులారా, మనమందరం ఎట్లుండాలంట? ఏకభావంతోనూ.
మాట్లాడవలెననియు, మీలో కక్షలు లేక,
సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాటలాడవలెననియు, మీలో కక్షలు లేక ఏక మనసుతోను ఏక తాత్పర్యముతోను మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను.
ఏక మనస్సుతోను ఏక తాత్పర్యముతోను మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభువైన మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
మనకు చర్చికి వచ్చే వాళ్ళ దగ్గర ఏముండకూడదంటమ్మా? కక్షలు, గొడవలు, లొల్లులు, పీకులాటలు ఏవి ఉండవు.
కక్షలు లేక.
ఒకవేళ ఉండి చర్చికి వస్తే దీవెనలు రావు. జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. చర్చికి వచ్చినప్పుడు ఏం చేయమంటుంది దేవుని వాక్యము? నీ ప్రవర్తన అంతటిని జాగ్రత్తగా చూసుకోమంటుంది. ఒకవేళ మానవుల గొడవలు పడతాం, సమస్యలు వస్తాయి, కానీ మళ్ళీ ఏం చేయాలి? సూర్యుడు అస్తమించే వరకు క్షమాపణ కోరుకోవాలి, కోరుకోవాలి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 8వ అధ్యాయం 12వ వచనం. 8వ అధ్యాయము.
మొదట ఒకడు సిద్ధమైన మనస్సు కలిగి ఉంటే
మొదట ఒకడు సిద్ధమైన మనసు కలిగి ఉంటే,
శక్తికి మించి కాదు కానీ కలిమి కొలదియే ఇచ్చినది ప్రీతికరమును, ఇతరులకు
మొదట ఒకడు సిద్ధమైన మనసు కలిగి ఉంటే శక్తికి మించి కాదు గాని కలిమి కొలదే ఇచ్చినది ప్రీతికరమగును.
కలిమి కొలది ఇచ్చినది ప్రీతికరం, ఇతరులకు తేలికగాను మీకు భారముగాను ఉండవలనని ఇది చెప్పుటలేదు కానీ హెచ్చుగా కూర్చుకొని వానికి ఎక్కువ మిగులలేదనియు, తక్కువ కూర్చుకొనిన వానికి తక్కువ కాలేదనియు వ్రాయబడిన ప్రకారము అందరికీ సమానముగా ఉండు నిమిత్తము ప్రస్తుతమందు మీ సమృద్ధి వారి అక్కరకును మరి ఒకప్పుడు వారి సమృద్ధి మీ అక్కరకును సహాయమై ఉండవలెనని ఇలాగ చెప్పుచున్నాను.
ఏం చేస్తాడు అంటమ్మా దేవుని వాక్యము? ఒకరు సమృద్ధి కలిగి ఉంటే ఇతరులకు సహాయకారిగా మనం ఉండాలంట. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది చర్చికి వచ్చినప్పుడు, ఎందుకంటే మిమ్మల్ని అందరినీ గుర్తు చేసుకున్నప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. మీరు ఇచ్చే ప్రతిదీ కూడా నాకు ప్రీతికరంగా అనిపిస్తుంది. దేవరపల్లికి వెళ్ళినప్పుడు ఆతిథ్యాన్ని ఇస్తారు, భోజనాన్ని పెడతారు, టీ ఇస్తారు, టిఫిన్ చేపిస్తారు, మంచినీళ్ళు ఇస్తారు, ప్రీతికరంగా ప్రేమతో ఇస్తారు, ప్రేమతో గృహాలకు ఆహ్వానిస్తారు.
అలాగనే దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఒకరు ఉప్పు తెస్తారు, ఒకరు పప్పు తెస్తారు, కారం తెస్తారు. దేవుని పని కొరకు వాడబడడానికి తెచ్చిందల్లా ప్రీతికరంగా దేవునికి ఉంటుందని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఈరోజు సన్నిధి నడుస్తూ ఉంది అంటే 9 సంవత్సరాలు, దాదాపు 9 సంవత్సరాలు మనం కొనసాగుతూ ఉన్నాము. ఈ రెంట్ కట్టుకొని కొనసాగుతున్నామని అంటే దేవుని తోడు లేకపోతే మనము ఈ 9 సంవత్సరాలు నడవడానికి సాధ్యము కాదు. మీ అందరి సహకారము, దేవుని యొక్క దయ ఉండడం వల్ల ఈ 9 సంవత్సరాలు కూడా మనం పూర్తి చేసుకోబోతున్నాం. 2016 12వ తారీఖు 12వ నెలల చర్చిని మనము ప్రారంభించుకున్నాం. ఇప్పుడు 12వ నెల 12 తారీఖు వస్తే మనకు 9 సంవత్సరాలు. 16 నుంచి లెక్క చూసుకుంటే ఎంత అవుతుంది? ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా చెప్పమ్మా? 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 9 సంవత్సరాలు. 9 సంవత్సరాలు పూర్తి చేసుకుని 9వ సంవత్సరంలో మనం ఉన్నాం. ఇప్పుడు 9 సంవత్సరాలు మనం దేవుని దయలో ఇలాగనే కంటిన్యూ కొనసాగుతూ ఉన్నామని అంటే, ఇందులోనే కరోనా వచ్చే, పెద్ద భయంకరమైనటువంటి సమస్య వచ్చే, విపత్తు వచ్చే, అన్నింటిని తాలుకొని దేవుని దయ వలన చర్చికి వచ్చేటటువంటి వారిలో ఎవరు కూడా కరోనాతో చనిపోలేదు. కరోనాలు వచ్చి ఉండొచ్చు జనరల్గా, కానీ కరోనా వల్ల చిన్న మంద ఎవరికి ఏమీ కాలేదు అన్నాడు కదా దేవుడు. చిన్న మంద భయపడకుడి, చిన్న మంద భయపడకుడి, చిన్న మంద భయపడకుడి.
భయపడ.
కాబట్టి మనం ఎప్పుడు భయపడొద్దు. దేవుని యందు నమ్మకం ఉంచి క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనసును మనం అందరం కలిగి జీవిద్దాం. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం నాయన. ఆరాధనలో పాల్గొనడానికి మీరిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. మమ్మల్ని అందరినీ సజీవ లెక్కలో ఉంచినందుకు మీకు వందనాలు. ఇదిగో నాయన, మిమ్మల్ని నమ్మినటువంటి బిడ్డలమైనటువంటి మేమందరము తెలిసి తెలియక అవిధేయత కలిగి నాయన అనేక సందర్భంలో మేము పొరపాట్లు పడిపోతూ ఉంటున్నాం. మా పాపములను పొరపాట్లను క్షమించమని ప్రాధేయపడుతూ ఉంటున్నాం. దయతో కనికరించి నాయన సన్నిధిని మీరు సంవత్సరాలు సంవత్సరాలుగా నడుపుతూ ఉంటుండగా, దీవెనతో నింపుతూ ఉంటుండగా, మీరు ఆశీర్వదిస్తున్న విధానం బట్టి మీ సన్నిధిలో ఉన్నటువంటి వారందరినీ నాయన మీరు బలపరుస్తున్నందుకు మీకు వందనాలు. సన్నిధిలో ఉన్నటువంటి ప్రతి అక్కను, చెల్లిని, అన్నను, పెద్దలను, చిన్నలను, యవన బిడ్డలను దీవించి ఆశీర్వదిస్తున్నందుకు మీకు వందనాలు. మీ లేఖనాల ప్రకారంగా మరి నాయన ఘనమైనటువంటి వాక్య భాగంలో మిమ్మల్ని మహిమపరుస్తూ ఘనపరుస్తూ మీ యందు భయభక్తులు కలిగి నెమ్మదితో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. సన్నిధికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, రాబోయే అపాయం నుంచి, శోధన నుంచి మీరు తప్పించమని, పరిచర్య కొరకు సహాయం చేస్తున్న ప్రతి హస్తాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.